JKC weekend news కు తిరిగి స్వాగతం. సూరత్ నుంచి తరలిస్తున్న 82 కేజీల గంజాయిని ఇచ్చాపురంలో పోలీసులు పట్టుకుని నిందితులను అరెస్టు చేశారు. ఈ మేరకు ఎస్పీ మహేశ్వర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఇచ్చాపురం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇచ్చాపురం రైల్వే స్టేషన్ నుంచి సూరత్ రాష్ట్రానికి 82,200 గ్రాముల గంజాయిని అక్రమంగా తరలిస్తూ పట్టుబడిన ఇద్దరు వ్యక్తులపై కేసు నమోదు చేసి కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ పరిధిలో హైదరాబాద్ పట్టణానికి 1.33 గ్రాముల గంజాయిని పలాస మీదుగా అక్రమంగా తరలిస్తుండగా మొగలిపాడు ఫ్లైఓవర్ జంక్షన్ వద్ద పట్టుబడిన వ్యక్తిపై కేసు నమోదు చేసి ఆ కేసు పూర్వపరాలను జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి బుధవారం కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో పత్రికా సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 20 రోజుల్లో srikakulam జిల్లాలో గంజాయితో పట్టుబడిన వ్యక్తులపై 12 కేసులు నమోదు చేశామని, ఇందులో 31 మంది నిందితులు అరెస్టు చేసి సుమారు 230 కేజీల గంజాయిని సీజ్ చేయడం జరిగిందని తెలిపారు. ఇందులో భాగంగా గంజాయి సేవిస్తూ పట్టుబడిన 17 మంది వ్యక్తులను డీఅడిక్షన్ సెంటర్కు పంపించడం జరిగిందన్నారు. ఈ ఏడాదిలో మొత్తానికి 23 కేసులు, 70 మందిని అరెస్టు చేసి 490 కేజీల గంజాయిని సీజ్ చేయడం జరిగిందని పేర్కొన్నారు. జిల్లాలో గంజాయి అక్రమ రవాణా అరికట్టేందుకు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ నియమించడం జరిగిందని, ఈ ప్రత్యేక బృందాలతో ఆకస్మిక దాడులు నిర్వహించి అక్రమంగా కలిగి ఉన్న గంజాయిని, రవాణా చేస్తున్న గంజాయిని గుర్తించి స్వాధీనం చేయడం జరుగుతుందని ఎస్పీ తెలిపారు. స్థానికంగా కొంతమంది గంజాయి వినియోగదారులను సేవిస్తున్న వారిని గుర్తించి డీ అడిక్షన్ సెంటర్కు పంపించామని అన్నారు. జిల్లాలో గంజాయి సాగు లేనప్పటికీ సరిహద్దు రాష్ట్రాలు, జిల్లాల నుంచి అధిక మొత్తంలో గంజాయి రవాణా జరుగుతుందని, అట్టి రవాణా అరికట్టేందుకే ప్రత్యేక కార్యాచరణతో పూర్తి స్థాయిలో జిల్లాలో గంజాయి అక్రమ రవాణా అరికట్టేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామని ఎస్పీ తెలిపారు. సరిహద్దు రాష్ట్ర జిల్లా అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించి గంజాయి మూలాలపై దాడులు నిర్వహించి పూర్తి స్థాయిలో అరికడతామని ఎస్పీ తెలిపారు. ఈ పత్రికా సమావేశంలో అదనపు ఎస్పీ పి శ్రీనివాసరావు, సిఐలు D Mohan, M Chinnam Naidu, SI Srinivas తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరు అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఒకరు మేల్ పర్సన్ బబ్రు బహన్ స్వైన్ అని చెప్పి, ఇతనిది గాంజాం డిస్ట్రిక్ట్, ఒడిస్సా స్టేట్. అండ్ ఒక్కొక్క లేడీ వచ్చి లలితా ప్రదీప్ గారు అని చెప్పి, వీళ్ళది Nashik district, Maharashtra, but settled in Surat, Gujarat. So వీళ్ళు ఏంటంటే మనకి గాంజాం డిస్ట్రిక్ట్లో గాంజా పర్చేజ్ చేసి ఇక్కడ మనకి ఇచ్చాపురం వరకు బై బస్ వచ్చి అక్కడ నుంచి ప్రశాంతి ఎక్స్ప్రెస్ ట్రైన్లో గుంతకల్లు వెళ్తున్నారు. అక్కడ నుంచి సూరత్ ట్రైన్కి వెళ్తున్నారు అనమాట. ఇది వీళ్ళ ఎంఓ దీనికి సంబంధించి. సో ఇందులో మనకి సోర్సు అండ్ ఎక్కడైతే పర్చేజ్ చేశారో ఆ పర్సన్, తర్వాత మనకి ఎక్కడికైతే రిసీవర్ ఉన్నారో వాళ్ళు కూడా ఐడెంటిఫైడ్, వాళ్ళని కూడా ఫర్దర్గా అరెస్ట్ చేస్తారు. సో ఇది టోటల్గా మనకి 82 కిలోస్ సీజ్ చేయడం జరిగింది. అలానే మనకి ఇంకొక కేసులో కాశీబుగ్గ టౌన్ పిఎస్కి సంబంధించి ఒక పర్సన్ ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో మనకి మొత్తం 1.3 కిలో గంజాస్ అండ్ ఒక బైక్ సీజ్ చేయడం జరిగింది.
ఇతని ఎంఓ ఏంటంటే బైక్ని థెఫ్ట్ చేశారు వాడు మనకి హైదరాబాద్లో బైక్ని థెఫ్ట్ చేసి దాంట్లో మనకి ఒడిస్సాకు వచ్చేసి అక్కడ నుంచి మళ్ళీ పర్చేజ్ చేసి తీసుకెళ్తున్నారు. సో ఆ బైక్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అది ఎక్కడి నుంచి అయితే దొంగలించారో వాళ్ళకి మనం హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఇందులో కూడా మనకి సోర్స్ని తర్వాత అక్కడ సెల్ఫ్ కన్జంప్షన్కి ఎవరెవరికైతే ఇస్తున్నారు, ఇది వీళ్ళు పర్చేజ్ చేస్తున్న సెల్ఫ్ కన్జంప్షన్కి. సో అక్కడ కూడా మనము ఈ కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆ కన్సర్న్ స్టేషన్స్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో ఇప్పటివరకు srikakulam జిల్లాకు సంబంధించి లాస్ట్ 20 డేస్లో టోటల్గా 12 కేసులు గంజా కేసెస్ రిజిస్టర్ చేయడం, 31 మంది అక్యూజ్ని అరెస్ట్ చేసాము, 230 కిలోస్ని సీజ్ చేశారు. దీంతో పాటు ఒక 17 మందిని మనము డీ అడిక్షన్ సెంటర్స్కి పంపించాము. సో ఫర్దర్గా కూడా ఇయర్ మొత్తానికి సంబంధించి 23 కేసెస్, 70 అక్యూజ్డ్ అరెస్ట్ అయింది, 490 కిలోస్ సీజ్ అయింది. సో మనకి స్పెసిఫిక్గా టాస్క్ ఫోర్స్ని పెట్టుకొని స్పెసిఫిక్గా మనము ఎక్కడెక్కడైతే ఇన్ఫర్మేషన్ ఉందో దానిపైన రైడ్స్ చేసి మనము సీజ్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా కూడా లోకల్గా కన్జంప్షన్కి సంబంధించి మనం ఆల్రెడీ ఐడెంటిఫై చేసి ఉన్నాము. సో వాళ్ళల్లో మనకి డీ అడిక్షన్ సెంటర్స్కి పంపించాము కొంతమందిని. సో వాళ్ళు చేంజ్ అయ్యి వాళ్ళు మళ్ళీ నార్మల్గా ఉంటే ప్రాబ్లం లేదు, బట్ మనకి మళ్ళీ గాంజా యూజ్ చేస్తున్నారని తెలిస్తే మాత్రం పక్కా వాళ్ళపైన కేసెస్ రిజిస్టర్ చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది.
రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జిల్లాలో ఆకస్మికంగా పర్యటించారు. పాతర్లపల్లితో పాటు srikakulam నగరంలోని పలు ప్రభుత్వ పాఠశాలలను తనిఖీ చేసి విద్యార్థులు, ఉపాధ్యాయులతో ఆయన ముచ్చటించారు.
రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి, IT, electronics communication శాఖల మంత్రి నారా లోకేష్ srikakulam నగరంలో ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. srikakulam నగరంలో ఎచ్చెర్ల వీధిలో గల నగరపాలక ప్రాథమిక పాఠశాలను గురువారం ఆయన సందర్శించారు. విశాఖపట్నం నుంచి నేరుగా srikakulam చేరుకున్న ఆయన అధికారులు ఎవరికీ సమాచారం ఇవ్వకుండా నేరుగా ఎచ్చెర్ల వీధిలోని నగరపాలక ప్రాథమిక పాఠశాలను తనిఖీ చేశారు. అక్కడ స్కూల్లో పరిస్థితులను ఆయన స్వయంగా పరిశీలించారు. ఉపాధ్యాయులు, విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడారు. వారితో మాట్లాడి స్కూల్లోని సమస్యలను, వాస్తవ పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఆకస్మికంగా రాష్ట్ర మంత్రి నారా లోకేష్ స్కూల్ సందర్శనకు రావడంతో ఉపాధ్యాయులు, విద్యార్థులు సైతం షాక్ గురయ్యారు. మంత్రి నారా లోకేష్ వెంట పాఠశాలను ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి, srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ ఉన్నారు. రాష్ట్ర మంత్రి నారా లోకేష్ srikakulam విచ్చేసిన సమాచారం తెలుసుకుని టీడీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున స్కూల్ వద్దకు చేరుకోగా వారిని ఎవరిని లోపలికి అనుమతించకుండానే లోకేష్ తనిఖీలను పూర్తి చేశారు. అనంతరం స్కూల్ బయట మీడియాతో మాట్లాడి వెళ్ళి
పాతర్లపల్లి ప్రభుత్వ పాఠశాలలో కిటికీ షెడ్ కూలిపోయి విద్యార్థి మృతి చెందిన ఘటన ఆ ప్రాంతంలో సంచలనమైంది. ఘటనా స్థలాన్ని ఎమ్మెల్యే ఈశ్వరరావు సందర్శించి బాధిత కుటుంబాన్ని ఓదార్చారు.
పాతర్లపల్లి హైస్కూల్లో 10వ తరగతి విద్యార్థి చనిపోయిన ఘటన పట్ల తీవ్రంగా స్పందించారు ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావు. విషయం తెలిసిన వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి ఆ విద్యార్థి తల్లిదండ్రులను ఓదార్చి భరోసా కల్పించారు. జిల్లా కలెక్టర్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి నాడు నేడు పథకం క్రింద నిర్మించిన అసంపూర్ణ నాసిరకం పనులకు బాధ్యులపై తక్షణ చర్యలకు ఆదేశాలు జారీ చేయవలసిందిగా కోరారు.
ఘటన జరిగిన తర్వాత నిర్లక్ష్యంగా వ్యవహరించిన పాఠశాల సిబ్బంది వ్యవహారం పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. జరిగిన సంఘటనపై విద్యాశాఖ మంత్రి లోకేష్ ఎమ్మెల్యే ఎన్ఈఆర్కి ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకుని తీవ్ర విచారం వ్యక్తం చేశారు. బాధ్యులైన వారి పట్ల చర్య తీసుకోవడం జరుగుతుందని, ఆ కుటుంబానికి న్యాయం చేస్తామని చెప్పారు.
మాతా శిశు సంరక్షణే ధ్యేయంగా గర్భిణీలు, బాలింతలకు పౌష్టికాహారాన్ని క్రమం తప్పకుండా ప్రభుత్వం అందిస్తోందని srikakulam శాసనసభ్యులు గుండు శంకర్ పేర్కొన్నారు.
మండలంలోని ఐసిడిఎస్ భవనంలో పోషణ అభిమాన్ మాసోత్సవ కార్యక్రమాలను స్థానిక ఐసిడిఎస్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమానికి ఎమ్మెల్యే గొండు శంకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐసిడిఎస్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ మొదటి వారం నుంచి చివరి వారం వరకు కార్యక్రమం కొనసాగిస్తోందన్నారు. గర్భిణీలు, బాలింతలు తీసుకోవాల్సిన ఆహారం, చిన్నారుల ఆరోగ్య పరిస్థితులపై అధికారులు, ఐసిడిఎస్ సిబ్బంది ప్రచారం నిర్వహిస్తారని ఎమ్మెల్యే శంకర్ తెలిపారు. వివిధ శాఖల సమన్వయంతో పోషకాహారంపై అవగాహన, చిన్నారులకు అన్నప్రాసన, సీమంతాలు, అక్షరాభ్యాసన, గర్భిణీలు నమోదుతో పాటు పరీక్షలు, వైద్య శిబిరాల నిర్వహణ వంటి కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. గ్రామ స్థాయిలో ఉన్న ప్రభుత్వ యంత్రాంగం ఈ కార్యక్రమంలో పాల్గొనేలా అధికారులు ప్రణాళికలు రూపకల్పన చేశారు. ఆరోగ్య పరిరక్షణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలను చైతన్యవంతం చేయటమే దీని ముఖ్య ఉద్దేశమని సూచించారు. పోషణ మాసోత్సవాలు విజయవంతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అధికార యంత్రాంగం ప్రత్యేక కార్యాచరణ రూపొందించిందన్నారు. ప్రత్యేక పెరుగుదల పర్యవేక్షణ డ్రైవ్, చిన్నారుల బరువు చూడటం, చిన్నారులకు టీకాలు, గర్భిణీల బరువు చూడటం, పరీక్షలు చేయించడం, పోషకాహారం, తల్లిపాల ఆవశ్యకతపై అవగాహన కల్పించాలని చెప్పారు. చిన్నారులు ఆకుకూరలు అధికంగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు, కార్యకర్తలు, ఐసిడిఎస్ అధికారులు, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు తదితరులు పాల్గొన్నారు.
స్వాభిమాన్ కార్యక్రమాన్ని దివ్యాంగులందరూ సద్వినియోగపరచుకోవాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పేర్కొన్నారు. శుక్రవారం జరిగిన గ్రీవెన్స్ లో 41 వినతులను ఆయన స్వీకరించారు.
జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో శుక్రవారం జిల్లాలో వివిధ మండలాల నుంచి వచ్చిన దివ్యాంగుల నుండి జిల్లా కలెక్టర్, జిల్లా రెవెన్యూ అధికారి అప్పారావు, దివ్యాంగుల సంక్షేమ శాఖ ఏడీతో కలిసి వినతులు స్వీకరించారు. స్వాభిమాన్ వినతుల స్వీకరణ కార్యక్రమానికి 41 వినతులు వచ్చాయి. ప్రతి అర్జీని సంబంధిత ప్రధాన అధికారులు వ్యక్తిగతంగా పరిశీలించి ఎండార్స్మెంట్ ఇవ్వాలని కలెక్టర్ తెలిపారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ ప్రతి నెల మూడో శుక్రవారం దివ్యాంగులకు ప్రత్యేక గ్రీవెన్స్ నిర్వహించడం జరుగుతుందన్నారు. దివ్యాంగులు ఎందులోనూ తీసిపోరని చెప్పారు. వారు ఆర్టీసీ బస్సుల్లో సులువుగా ప్రయాణించేందుకు మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు.
శుక్రవారం అందిన దరఖాస్తుల వివరాలు ఒకసారి పరిశీలించినట్లయితే ఎచ్చెర్ల మండలం ఫరీదుపేట గ్రామానికి చెందిన సువ్వారి రవిబాబు తనకు వికలాంగుల పెన్షన్ రావటం లేదని, అంత్యోదయ కార్డు, 3 చక్రాల వాహనం, తన తల్లికి విడో పెన్షన్ మంజూరు చేయవలసిందిగా కోరుతూ దరఖాస్తు అందజేశారు. అలాగే లావేరు మండలం లావేరుకు చెందిన బారికల అప్పన్న సదరన్ ఐడి నెంబర్ డిలీట్ చేసి కొత్త సర్టిఫికెట్ మంజూరు చేయవలసిందిగా కోరుతూ దరఖాస్తు అందజేశారు. జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ దివ్యాంగులకు చేపట్టిన జాబ్ మేళాలో ఎంపికైన వారికి జిల్లా కలెక్టర్ పత్రాలు అందజేశారు. కార్యక్రమంలో వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొన్నారు.
జగనన్న కాలనీల పేరుతో ప్రజలను గత ప్రభుత్వం తీవ్రంగా మోసం చేసిందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. మన ఇల్లు మన గౌరవం పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని ఆయన నిర్వహించారు.
కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన జగనన్న కాలనీలో ఇళ్ల నిర్మాణంలో ప్రజలు పూర్తిగా దగా పడ్డారని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. రూరల్ మండలం వాకలవలసలో నిర్మాణంలో ఉన్న జగనన్న కాలనీలోని ఇళ్లను శాసనసభ్యులు గొండు శంకర్ అధికారులతో కలిసి శనివారం పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పేదల ఇంటి కలను నెరవేర్చేందుకు ఇళ్లను మంజూరు చేస్తే అది గత ప్రభుత్వం మంజూరు చేసినట్టుగా చెప్పుకోవటం సిగ్గుచేటన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఒక్క రూపాయి మాత్రమే ఇళ్ల నిర్మాణానికి మంజూరు చేసిందని వివరించారు. దీంతో కాలనీల్లో కనీస వసతులు కూడా కల్పించకుండా గత మోసకారి ప్రభుత్వం ప్రజలను తీవ్రంగా దగా చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాలనీలను పరిశీలించి ప్రజలకు భరోసా కల్పించాలని ఎమ్మెల్యేలకు సూచించారని వివరించారు. మార్చిలోగా ఇళ్ల బిల్లులు పూర్తి స్థాయిలో చెల్లిస్తామని చెప్పారు. 2014 నుంచి 2019 సంవత్సరం మధ్యకాలంలో ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ పేరుతో తాము ఇళ్లను మంజూరు చేస్తే 2019లో అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం దాన్ని జగనన్న కాలనీలుగా పేరు మార్చిందన్నారు. కేంద్ర ప్రభుత్వం అందజేసిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం అందించినట్లుగా చెప్పుకొని 5 ఏళ్ల గత పాలకులు పబ్బం గడిపారన్నారు. అయితే పేదల కష్టాలు తెలుసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మన ఇల్లు మన గౌరవం పేరిట జగనన్న కాలనీలో అసంపూర్తిగా నిలిచిన ఇళ్లను పూర్తి చేసుకునేందుకు లబ్ధిదారులకు బిల్లులు చెల్లించేందుకు ముందుకు వచ్చారన్నారు. ఆయా కాలనీల్లో మెరుగైన సౌకర్యాలు అందచేయటమే లక్ష్యంగా తాము పనిచేస్తున్నామని ఎమ్మెల్యే చెప్పారు. గత ప్రభుత్వ పాలనంతా అవినీతిమయమని, చివరకు ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారిని కూడా వదల్లేదంటూ విమర్శించారు. కల్తీ నెయ్యిని కిలో 350 రూపాయలకే కొనుగోలు చేసి భక్తుల మనోభావాలను దెబ్బతీశారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో టిడ్కో ఇళ్ల లబ్ధిదారులు గత ముఖ్యమంత్రి వద్దకు వెళితే ఆ ఇళ్లు చంద్రబాబు మంజూరు చేశారని ఆయన వద్దకే వెళ్లాలని చెప్పినట్లు గుర్తు చేశారు. కానీ తాము మాత్రం ఇప్పుడు జగనన్న కాలనీలోని ఇళ్లను కూడా నిర్మించేందుకు సిద్ధమయ్యామని వివరించారు. ఇది చంద్రబాబుకు గత ముఖ్యమంత్రికి మధ్య తేడా అంటూ శంకర్ వివరించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్, మండల అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
దేవుడితో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆటలాడుతూ లడ్డూ విషయంలో కుట్రలు చేస్తున్నారని మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం విమర్శించారు.
కలియుగ దైవంగా కోట్లాది మంది భక్తుల నీరాజనాలు అందుకుంటున్న ఆ తిరుమలేశుని లడ్డూ కల్తీ జరిగిందంటూ సరికొత్త నాటకానికి తెరలేపిన ముఖ్యమంత్రి చంద్రబాబు తాను చేసిన ఆరోపణను ప్రజా సమక్షంలోనే నిరూపించాలని తమ్మినేని సవాల్ విసిరారు. శనివారం పార్టీ పిలుపు మేరకు నిర్వహించిన నిరసన కార్యక్రమంలో తమ్మినేని సీతారాం పాల్గొన్నారు. ముందుగా ఆముదాలవలస మున్సిపాలిటీ పరిధిలోని స్థానిక వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పార్టీ క్యాడర్తో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సీతారాం మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు ఆడిన అబద్ధాలకు, తిరుమలపై చేసిన పాపాలకు ప్రక్షాళన చేసేందుకే ప్రత్యేక పూజలను రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నిర్వహించామన్నారు. కల్తీ నెయ్యి వాడలేదని దేవస్థానం ఈవో చెబుతూ ఉంటే కల్తీ జరిగిందని రాజకీయ కోణంలో చంద్రబాబు ఆరోపణలు చేశారన్నారు. 100 రోజుల కూటమి ప్రభుత్వ అసమర్థ పాలనను ప్రజానీకం చీకొడుతూ ఉంటే ప్రజల దృష్టిని మళ్లించేందుకే ఇటువంటి నీచమైన ఆరోపణలకు చంద్రబాబు ఒడిగట్టారన్నారు. మాజీ సీఎం హోదాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుమలకు వచ్చేందుకు ప్రయత్నిస్తే అనుమతి లేదంటూ నోటీసులు ఇవ్వడం సబబు కాదన్నారు. అధికారం శాశ్వతం కాదన్నారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేత హోదాలో తిరుమలకు వచ్చినప్పుడు పాలకపక్ష హోదాలో నాటి ఇద్దరు సీఎంలు ఎటువంటి అభ్యంతరం చెప్పలేదన్నారు. జగన్మోహన్ రెడ్డి తిరుమలకు రావాలంటే ఆయన హిందువు అని చెప్పి డిక్లరేషన్ కావాలని నోటీసులు ఇవ్వడం ఎంతవరకు సమంజసమని తమ్మినేని ప్రశ్నించారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఎన్నిసార్లు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారని ఆయన చెప్పారు. జగన్ పాదయాత్రకు ముందు తన సుదీర్ఘ పాదయాత్ర తర్వాత కాలినడకను వెళ్లి శ్రీవారిని దర్శించుకోలేదా అంటూ సీతారాం ప్రశ్నించారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు డిక్లరేషన్ అడగటం కరెక్టేనా అంటూ ప్రశ్నించారు. పాలిటిక్స్ డైవర్షన్ కోసమే పవిత్రమైన తిరుమల లడ్డు కల్తీ నాటకానికి చంద్రబాబు తెర తీశారన్నారు. దీనిపై సీఎం చంద్రబాబు నాయుడు కోట్లాది మంది స్వామివారి భక్తులకు బహిరంగ క్షమాపణలు చెప్పాలని తమ్మినేని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు తమ్మినేని చిరంజీవినాథ్, ప్రచార విభాగం zonal incharge Chintada Ravikumar, senior నాయకులు కోట గోవిందరావు, మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ బొడ్డేపల్లి రమేష్ కుమార్, మాజీ DCCB director Boddepalli Narayanarao, vice floor leader Allamsetti Umamaheswararao, Dumpala Syamalarao, Tandra Dhanunjayarao, Enni Chandraiah, Kusumanchi Shyam Prasad, Ponnada Chinnarao, Kuppili Satyanarayana, Gurugubelli Prabhakar Rao, Chilakapalli Suresh, Gurugubelli Appalanaidu, Mondeti Kurmarao, Chandraiah, Attuluri Ravikanth, Vijay తదితర వైఎస్ఆర్ పార్టీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. JKC weekend news ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే వారం ప్రసారమయ్యే జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.